Vande Mataram 150 ఏళ్ల సందర్భంగా పార్లమెంటులో జరుగుతున్న చర్చపై ఇది మా క్విక్ బ్రీఫ్. మన స్వాతంత్ర పోరాటానికి ఊపిరి పోసిన ఈ గీతం రాసి 150 ఏళ్లు పూర్తయింది. అందుకే ఈ చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకుని పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో దీనిపై ఓ ప్రత్యేక చర్చ పెట్టారు. మొదటి విషయమేంటంటే ఈ చర్చకు ఇస్తున్న ప్రాధాన్యత. దీనికోసం ఏకంగా 10 గంటల సమయం కేటాయించారు. అవును, ఉభయ సభల్లోనూ మొత్తం 10 గంటల పాటు చర్చ జరగబోతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే స్వయంగా ఈ చర్చను ప్రారంభిస్తారు. ఇక రక్షణ మంత్రి Rajnath Singh ముగింపు ప్రసంగం చేస్తారు. కాంగ్రెస్ నుంచి ప్రియాంకా గాంధీ, Gaurav Gogoi లాంటివాళ్లు కూడా మాట్లాడతారు. ఇక రెండోది ఈ గీతానికున్న అద్భుతమైన చరిత్ర. 1875లో Bankim Chandra Chatterjee దీన్ని రాశారు. ఆ తర్వాత దీనికి Rabindranath Tagore సంగీతం అందించడంతో ఇది మామూలు పాటలా కాకుండా మన స్వాతంత్ర పోరాటానికి ఓ పెద్ద నినాదంగా మారిపోయింది. సో మొత్తంగా చెప్పాలంటే పార్లమెంట్ ఈ చర్చతో Vande Mataram వారసత్వానికి ఘనంగా నివాళి అర్పిస్తోంది.